నెల్లూరు రూరల్లో భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. ఈరోజు ఉదయం నుంచే ఇప్పటికే 3 డివిజన్లో చేరికలు పూర్తయినాయి. ఇప్పుడు 4 డివిజన్లో చేరికలు జరిగాయి. మరో అర్ధ గంటలో మరో డివిజన్లో చేరికలు జరగబోతున్నాయి. పెద్ద ఎత్తున మొత్తం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లుంటే అందులో 11 డివిజన్ల నుంచి ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. అదేవిధంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున నెల్లూరు రూరల్లో తెలుగుదేశం పార్టీలోకి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూరల్ నియోజకవర్గ కీలక నేతలు చాలామంది రాబోతూ ఉన్నారు. డివిజన్ స్థాయి నాయకులు, ముఖ్య నేతలు వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నా. తడ నుంచి ఇచ్చాపురం దాకా ఒకే మాట ఒకే బాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోవాలా, తెలుగుదేశం జనసేన రావాలా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా, ఈ యొక్క భావన ప్రజల్లో బలంగా ఉంది. అన్ని రకాల దివాళా తీసిన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు అన్నీ ఏకతాటిలో కొనసాగాలంటే, అన్నీ నిరాఘాటంగా కొనసాగాలంటే ఆంధ్రప్రదేశ్కి ప్రపంచం ఇచ్చే అద్భుత రాజధాని అమరావతి ఉండాలంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన ప్రజల్లో కులాలకి మతాలకి అతీతంగా పెద్ద ఎత్తున ఉంది. ఈనాడు ఎన్నికల్లో నోటిఫికేషన్ అది ఈ రోజా రేపా ఎల్లుండా ఏ రోజైనా వచ్చే అవకాశం ఉంది. ఏ క్షణంలోనైనా నోటిఫికేషన్ వచ్చే వేళ పెద్ద ఎత్తున చేరికలు. ప్రజలంతా కూడా ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వస్తుందని ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా పెద్ద ఎత్తున చేరికలు రాబోతున్నాయి. ఇవన్నీ గమనించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రత్యర్థుల్ని ప్రత్యర్థులుగా చూడకుండా ఆగర్భ శత్రువులుగా చూస్తూ వేధింపులకు పాల్పడుతూ ఉంది. ఇటీవల కాలంలో రాష్ట్రం అంతా కూడా తెలుగుదేశం జనసేన కాకుండా అటు బీజేపీ కావచ్చు, కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వారందరి మీద చేస్తున్నటువంటి వేధింపు చర్యలు. నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ గారి మీద జరిగినటువంటి వేధింపులు. కలిసి పనిచేద్దాం. కలిసి పనిచేద్దాం.
నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి నాయకత్వం.
కలిసి పనిచేద్దాం. కలిసి పనిచేద్దాం.